God of masses నటసింహం Nandamuri Balakrishna, blockbuster maker Boyapati Srinu కాంబినేషన్లో రూపుదిద్దుకుంటున్న భారీ యాక్షన్ మూవీ akhanda two Thaandavam. ఇక ఈ యొక్క సినిమా కోసం బాలయ్య బోయపాటి నాలుగోసారి ఏకమయ్యారనే చెప్పాలి. ఇక ఈ యొక్క చిత్రాన్ని ఫోర్టీన్ రీల్స్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపీచంద్ అచ్చట అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక తాజాగా ఈ యొక్క మూవీ నుంచి బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క చిత్రం నుంచి ఫస్ట్ లుక్ను మేకర్స్ విడుదల చేశారు. ఇక ఈ యొక్క టీజర్లో బాలయ్యలోని ఉగ్ర నరసింహుడి అవతారాన్ని తెలియజేస్తూ ఉందనే చెప్పాలి. ఇంకా చెప్పాలంటే ఈసారి బాక్సాఫీస్ గల్లంతవ్వడం పక్కా అని చెప్పేయవచ్చు. ఇక టీజర్ని గమనిస్తే బాలయ్య విస్ఫోటనాన్ని ఇందులో చూడవచ్చు. ఫస్ట్ పార్ట్ అఖండను మించేలా ఈ యొక్క సినిమా రూపుదిద్దుకుంటుందని ప్రతి షాట్ తెలియజేస్తూ ఉంది. ముఖ్యంగా నందమూరి నటసింహానికి సింహం అనే పేరును సార్థకం చేసేలా ఈ పార్ట్ ఉండబోతుందని అర్థమైపోతూ ఉంది. ఇంకా చెప్పాలంటే టైటిల్కు తగ్గట్లుగానే తాండవమే అని చెప్పవచ్చు. మ్యూజిక్ సెన్సేషన్ తమన్ మరోసారి థియేటర్లకు ఈ టీజర్తో హెచ్చరికలు పంపిస్తున్నట్లు అర్థమైపోతూ ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో బాలయ్య చెప్పిన డైలాగ్ అయితే ప్రతి ఒక్కరిని కట్టిపడేస్తూ ఉంది. ఇక నా శివుడి అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ బాలయ్య చెప్పిన పవర్ఫుల్ డైలాగ్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. వేదం చదివిన శరభం యుద్ధానికి దిగింది డైలాగ్ త్రిశూలం మెడ చుట్టూ తిప్పుతూ రక్తపాతం సృష్టించాడు బాలయ్య. ఇక ఈ యొక్క టీజర్లో అయితే ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన A P deputy C M power star Pawan Kalyan తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య బాబు గారు టీజర్ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క టీజర్లో తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ అలాగే మీ యొక్క పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ యొక్క టీజర్లో క్లైమాక్స్లో వచ్చిన సీన్ అయితే చాలా అద్భుతంగా అనిపించింది. మరి ముఖ్యంగా త్రిశూలంతో విలన్స్ను మీరు ఏకిపారేస్తున్న సీన్స్ కానీ మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ A P deputy C M power star Pawan Kalyan చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.